71లో నేను చెప్పాను నా వివాహం జరిగింది. ఆ సంవత్సరం చాలా ఈవెంట్స్ జరిగాయి. అప్పుడు మన సోదర బృందం వీళ్ళందరూ కూడా మనం ఒక సంస్థ కూడా ఒక ఆర్గనైజేషన్ అనేటువంటిది కూడా మనం దాన్ని కూడా చేస్తే బాగుంటుంది. అందుకని మీరు మన ఆర్గనైజేషన్ ఒకటి మీరు ఆశీస్సులతో మీరు దీన్ని సంస్థగా చేసి దీనికి ఒక మీరు ఒక పేరు ఇస్తే అది రిజిస్టర్ చేయడం అనేటువంటిది కూడా చేసుకుని అది మనకు బేస్గా ఆధారంగా చేసి మనం ఈ కార్యక్రమాలన్నింటినీ ఒక స్ట్రీమ్ లైన్డ్గా చేసుకోవాలనేటువంటిది ఎక్స్ప్రెస్ చేశారనమాట. చేస్తే అలాగే మీరు అడిగారు కాబట్టి తప్పకుండా ఇది చేస్తాను. అప్పుడు మాస్టర్ గారు ఏం చేశారంటే, మాస్టర్ జ్వాల్కూల్ గారు ఆయన యొక్క ప్రణాళిక అంతా కూడా ఎలా అయితే అనంతా ప్రపంచం అంతా అల్లుకుని ఎలా అయితే అందరిలో వస్తుందో అక్కడ దాంట్లో ఆయన మాస్టర్ గారు శ్రీకృష్ణుడు మైత్రేయుల వారిలోకి ఆయన సూక్ష్మ శరీరంలోకి ప్రవేశించి కలియుగం ద్వారా నేను చేస్తానని చెప్పినటువంటిది ఇవన్నీ కూడా దాని ప్రకారం జగద్గురువు అయినటువంటి వాడు ఆయన శ్రీకృష్ణుడు. అందుకని వరల్డ్ టీచర్ అనేటువంటి ఒక పేరు ఆ జ్వాల్కూల్ గారి యొక్క దీనిలో ఆ ప్రణాళిక ఎలా చేయడము అనేటువంటి దాంట్లో వస్తే, అందుకని మాస్టర్ గారు ఏం చేశారంటే మన తెలుగులో దాన్ని జగద్గురు పీఠం అని చేసుకోవచ్చు, దాన్ని ఇంగ్లీష్లో మరి వెస్ట్లో వాళ్ళకి కావాలి కాబట్టి దీన్నే మాస్టర్ అక్కడ ఎలాగో వరల్డ్ టీచర్ అనేటువంటి ఒక వర్డ్ ఆల్రెడీ చేశారు కృష్ణుడిని, భగవంతుడిని. అందుకని వరల్డ్ టీచర్ ట్రస్ట్ని పెట్టుకోండి అంటే వాళ్ళు అడిగారు ఏ పేరు పెట్టుకోమంటారు ఈ ఆర్గనైజేషన్కి, ఇవన్నీ మీరు గైడ్ చేయండి మాకు అని చెప్పేసి మాస్టర్ గారిని అడిగారు.
అంటే మీరు చెప్పిన దాని ప్రకారం వాళ్ళు అడగ్గా ఆయన ఇవ్వటమే తప్ప ఆయనగా పెట్టింది కాదు.
మాస్టర్ గారి లైఫ్లో ఆయన క్లియర్గా చెప్పారు, నా లైఫ్లో ప్రపోజల్ నేను చేసింది ఏమో ఉండదని చెప్పారు. అది మాత్రం మనం మర్చిపోకూడదు. మనం మాస్టర్ గారి యొక్క లైఫ్ని గురించి మనం ఎప్పుడు చేసుకున్నా మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఆయన క్లియర్ కట్గా ఆయన వాక్కులో చెప్పారు, there is no proposal. ఆయన ముందు ఏం చెప్పారు, భగవంతుడు శ్రీరాముడు శ్రీకృష్ణుడు గురించి చెప్పారు. వాళ్ళకి లైఫ్లో ప్రపోజల్ అంటూ లేదు, వాళ్ళ దగ్గరికి ఏది వస్తే వాళ్ళు అడిగితే ఆ రకంగా అంతర్యామి యొక్క ఇదే ఆ రకంగా పనిచేసేటువంటిదిగా చేశారు తప్ప, కర్తవ్యంగా చేయడం తప్ప వాళ్ళు ఎప్పుడు ప్రపోజల్ అనేటువంటి లేదని నిరూపించారు మాస్టర్ గారు.
కర్తవ్యంగా చేయడం అది
రామాయణమును భాగవతం ప్రకారం రాముడికి కృష్ణుడికి అలాగే నేను కూడా అన్నారు, ఒకసారి చెప్పారు. ఆయన కూడా ప్రపోజల్ ఏం లేదు, ఆయన తాను ఇలా చేయాలి, తాను ఇలా చేయాలి అనేటువంటి తన దగ్గరికి వచ్చినటువంటి దానికి ఆయన రెస్పాండ్ అయ్యి దాన్ని నడిపించడం, అది చేయడం తప్ప. అందుకనే జగద్గురు పీఠం వరల్డ్ టీచర్ ట్రస్ట్ అనేటువంటిది కూడా, అది కూడా మాస్టర్ గారు తర్వాత కన్ఫర్మ్ చేశారు. మాస్టర్ గారి యొక్క జన్మదిన సందేశంలో ఆయన లెక్చర్లో రికార్డ్ అయ్యింది. ఆయన చెప్పారు, వరల్డ్ టీచర్ ట్రస్ట్ అయినా ఆర్గనైజేషన్ అనేటువంటి నేను పెట్టలేదు, వాళ్ళు అడిగారు పెట్టుకుంటామని, నేను ఆ పేరు ఇచ్చాను, ఎలా చేసుకోవాలి ఏమిటి అనేటువంటి డైరెక్ట్ చేశాను. కాబట్టి ఆయన కొన్నాళ్ళు ఫౌండర్ అన్నాను, మా చైర్మన్ అన్నారు, సరే అన్నాను. ఆ తర్వాత మళ్ళీ ఆ నెక్స్ట్ కొద్ది నెలలు అంటే ఈ నవంబర్ 71 నవంబర్లో వరల్డ్ టీచర్ ట్రస్ట్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అది రిజిస్టర్ చేయడం కూడా నవంబర్లో జరిగింది. ఆ ముందు ఫస్ట్ అనౌన్స్ చేయడం, ఆ పేరు ఇవ్వడం, రిజిస్టర్ చేయడం అన్నీ కూడా నవంబర్ జరిగాయి. కాబట్టి మొట్టమొదటి ఫౌండర్గా మాస్టర్ని వాళ్ళు చేశారు. కానీ అంటే మాస్టర్ గారు తాను నేను పెడతానే ఆర్గనైజేషను అని మాస్టర్ గారు పెట్టడం అనేటువంటి ప్రపోజల్ కాదు. కానీ ఒకసారి ఒక మంచి పని కోసం అడిగారు. అడిగినప్పుడు దానికి ఇలాగ ఈ పేరు పెట్టుకోమని చెప్పారు. తర్వాత ఎలా చేసుకోవాలనేటువంటిది అంతా కూడా ఆయన గైడ్ లైన్స్ అవన్నీ ఆయన ఇచ్చారు.
ఆ గైడ్ లైన్స్ అవన్నీ
కాబట్టి ఆయన్నే మన మొట్టమొదటి ఫౌండర్ కింద వాళ్ళు చేసి మొదట చైర్మన్గా దాని చీఫ్గా ఆయన్నే ఉండాలి, ఫస్ట్ స్టార్ట్ విత్ ఒక ఆస్పీషియస్ దీని కింద తప్పకుండా అని చెప్పి చేశారు. మళ్ళీ ఈ 72లో ఆవిడేమిటి దీని ప్రకారం జనవరిలో ప్రతి జనవరిలో ఈ మెంబర్స్ అంటే ఈ డైరెక్టర్స్ వీళ్ళు దాని ప్రొసీజర్ ప్రకారం చేస్తారు. అప్పుడు ఏం చేశారు, ఇంకా నేను చైర్మన్ స్టార్ట్ చేసాము, చైర్మన్షిప్ ఇంకా తను పెట్టుకోలే, నేను చైర్మన్గా అనేటువంటిది నేనే దానికోసం కాదు కదా అని. అప్పుడు పిఎస్ఎస్ వర్మ గారు ఈ లోపల ఈ WTT అనేటువంటిది తయారు చేసి ఎస్టాబ్లిష్ చేసిన సందర్భంలో వరల్డ్ టీచర్ ట్రస్ట్ ఆ ఆర్గనైజేషన్కి వాళ్ళు అడిగినప్పుడు ఆ నేమ్ ఇవ్వడము, తర్వాత గైడ్ లైన్స్ అని వాళ్ళు అడిగారు. కాబట్టి అది ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి అనేటువంటిది ఆ గైడ్ లైన్స్ కూడా ఆయన వాళ్ళకి అడిగినప్పుడు ఏదైనా సరే మంచి పని చేయడానికి ఎవరైనా అడిగితే తప్పకుండా వెంటనే రెస్పాన్స్ ఇస్తారు. అంటే తన ప్రపోజల్ ఉండదు, కానీ అవతల వాడు అడిగినప్పుడు మంచి పనే కదా అది, అందుకని ఆ రకంగా వాళ్ళు గైడ్ లైన్స్ అవన్నీ కూడా డిక్టేట్ చేశారు వాళ్ళకి. అందుకని అంటే ఆయన ఆ కాన్స్టిట్యూషన్ అవి తయారు చేయడం ఆయన అడిగినప్పుడు ఇస్తారు, అలా అడిగితే ఇచ్చారు. దాని ప్రకారం అందరిని తయారు చేసుకోమని చెప్పారు, దాని ప్రకారం ఎలా వర్క్ చేసుకోవాలో చెప్పారు.
సరే, మొట్టమొదట ప్రారంభంగా ఆయన ఫౌండర్గా ఆయన చేసినటువంటిది అంటే అందువల్ల ఆ నవంబర్ నుంచి జనవరి దాకా ఆయన 1.5 month అలాగా ఫౌండర్ చైర్మన్గా ఇది చేసి తర్వాత వెంటనే ఆ జనవరిలో జనరల్ బాడీ మీటింగ్ చేసినప్పుడు దాంట్లో ఆయన తాను ఇందులో ఏది అలా ఒక దీనిలో అంటే ఒకదానికి ఎలాగా అటాచ్మెంటు లిమిటేషన్స్ ఆయనకే ఉండవు.
1.5 month ఆయనకి అటాచ్మెంట్గా
అందుకని నెక్స్ట్ తన సక్సెసర్గా ఆయన అంటే మా ఆర్గనైజేషన్కి పిఎస్ఎస్ వర్మ గారిని, అంటే ఇప్పుడు నేను చెప్తున్నా కదా పిఎస్ఎస్ వర్మ గారు అనేటువంటి ఆయన, తర్వాత ఇంకో ఆయన బివిఎస్ఎన్ రాజు గారిని ఆయన, తర్వాత పివి రావు గారిని ఇంకో ఆయన, వీళ్ళ ముగ్గురు కూడా ఆ కాల్టెక్స్లో పనిచేసేవాళ్ళు. వాళ్ళ ముగ్గురు కూడా మాస్టర్ గారి యొక్క ప్రణాళికకి బాగా సబ్మిట్ అయినటువంటి వాళ్ళు, మాస్టర్ గారు చేసినటువంటి వాళ్ళు. కాబట్టి ఈ ప్రణాళికలో వాళ్ళకి ఎలా ఏం చేయాలనేటువంటి మాస్టర్ గారు ఈ ముగ్గురిని మీరు చేసేటువంటి ఆ జాబ్ రిజైన్ చేసి వచ్చేయండి అని చెప్పారు. వాళ్ళ ముగ్గురు కూడా అలాగే మాస్టర్ గారు చెప్పిన వెంటనే ఆ కాల్టెక్స్లో ఆయన వారు చేస్తున్నటువంటి జాబ్ని రిజైన్ చేసి బయటకు వచ్చేసారు. అది మంచి చాలా గొప్ప ఇదే.
ఇప్పుడు అనుయాయులు అడిగిన దాన్ని బట్టి ఒక ఆర్గనైజేషన్ పేరు సూచించటం, వాడి గైడ్లైన్స్ ఇవ్వటం, ప్రతి అడుగులో ఒక మంచి పని కోసం కాబట్టి ఆయన సహాయ సహకారాలు అందించారని సూచనలు అన్నీ ఇచ్చారని చెప్పారు. వాళ్ళ తృప్తి కోసం ఒక 1.5 మంత్ ఫౌండర్ ఇదిగా కూడా ఉన్నారని చెప్పారు. అయితే అదే సమయంలో ఇప్పుడు మీరు కొందరు పేర్లు చెప్పారు, ఒక ముగ్గురు పేర్లు, పిఎస్ఎస్ వర్మ గారు ఇంకా ఇద్దరు పేర్లు కాల్టెక్స్ నుంచి రిజైన్ చేసి మాస్టర్ గారి యొక్క ఈ ప్రణాళికలో పూర్తిగా అంకితమై వాళ్ళు సబ్మిట్ అయ్యి వచ్చి చేశారు. మరి వాళ్ళు రిజైన్ చేసి వస్తే వాళ్ళ కుటుంబ నిర్వహణ అదంతా ఎట్లా పాసిబుల్? మరి ఏమిటది? మాస్టర్ గారు దానికి వాళ్ళు అలా రావటం వల్ల మాస్టర్ గారే మరి వాళ్ళని చూసుకోవటమా? మరి ఎట్లా పాసిబుల్? పోనీ మాస్టర్ గారు చూద్దామా, ఆయన జమీందారు కాదు, ఆయన కూడా ఒక ఉద్యోగి అప్పుడు. ఇంకా అప్పటికి ఆయన ప్రాక్పశ్చిమాలు అప్పుడు చెప్పారు 74లో రిజైన్ చేశారని, కానీ ఇదేమో 71, ఎట్లా పాసిబుల్?
అది అది చాలా విచిత్రమైనటువంటి విషయం. ఎందుకంటే ఆయనేమో తన గురువు నుంచి ఇచ్చినటువంటి దీని ప్రకారం ఆయన ఏమి ఇన్స్ట్రక్షన్ వస్తే అది చేస్తారు. ఆ రకంగానే ఆ సమయానికి ఇప్పుడు ఆయన దగ్గర నుంచి ముందు ఆయన ప్రపోజల్ అంటే ఏమి ఉండదు, కానీ ఆయన దగ్గరికి వాళ్ళు వచ్చి వాళ్ళు కనుక సబ్మిట్ అయ్యి వాళ్ళు అడిగితే వాళ్ళకి ఎందుకో జగద్గురు పీఠం అని ఇలా ఎస్టాబ్లిష్ చేయడానికి చెప్పినట్టుగానే ఎవరిని వచ్చి అడిగినా వారు కనుక నిజంగా ఆయనకి పూర్తిగా ఆయన చెప్పింది చేయడానికి తూచా తప్పకుండా చేస్తామనేటువంటి ముందుకొస్తే వాళ్ళకి తన గురువు దగ్గర నుంచి వచ్చిన దీని ప్రకారం డైరెక్షన్ ఇస్తారు. ఆ రకంగా ఈ ముగ్గురికి పిఎస్ఎస్ వర్మ గారికి, వివిఎస్ఎన్ రాజు గారికి, తర్వాత పివి రావు గారికి, వాళ్ళ ముగ్గురికి కూడా ఇచ్చారు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఇదే అదే. ఎందుకంటే రిజైన్ చేయమని మాస్టర్ గారిని గురువు గారు చెప్పారు, రిజైన్ చేసి వచ్చేసారు. మామూలుగా అందరూ అలా వచ్చారు కదా, రిజైన్ చేసి వచ్చేస్తే మరి ఇప్పుడు వాళ్ళకు
అందరికీ చెప్పరు కానీ
అది మరి వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు మన ముగ్గురికి కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళు మరి ఎంత ఉంది కదా, ఎట్లాగా మరి వాళ్ళకి ఈయనేం చేస్తారు, రిజైన్ చేసి వచ్చారు, ఇప్పుడు ఏం చేయాలని అడిగితే మేము మనందరినీ మరి వాళ్ళందరినీ పోషించడం గురువు గారు పోషిస్తారా ఆర్థికంగా ఎలాగా అటువంటిది ఈ సందేహం వస్తుంది, ఈ ప్రశ్న వస్తుంది. అయితే ఆయన మరి ఇవన్నీ తెలియక కాదు కదా, అందుకని ఆయన ఏం చేశారంటే వీళ్ళకి ముగ్గురికి అందులో వివిఎస్ఎన్ రాజు గారికి ఉన్నారు. ఆ వివిఎస్ఎన్ రాజు గారికి ఒక కాంట్రాక్టు ఇదేంటువంటిది తర్వాత అలాంటి వాళ్ళ దగ్గర వర్క్ చేయడం అంటే అది అంతకుముందు అక్కడ చేశారు కాబట్టి, అందుకే ముందు ఏం చేశారంటే పివి రావు గారినేమో ఆయన యువతలకు వచ్చి ఒక లారీ ట్రాన్స్పోర్ట్ ఒక చేసి అది స్టార్ట్ చేయించారు. ఆయన లోన్ తీసుకుని అది లారీ ట్రాన్స్పోర్ట్ చేసి స్టార్ట్ చేయించారు. ఆయన నేను వివిఎస్ఎన్ రాజు గారిని వాళ్ళిద్దరిని ముందు దాంట్లో పెట్టారు, పెట్టి స్టార్ట్ చేయించారు. అప్పుడు మాస్టర్ ట్రాన్స్పోర్ట్స్ అని దాని పేరు పెట్టారు. పెట్టి ఇలా చేసుకోండి అని చెప్పారు. ఆ ప్రకారం అది చేయించారు. పిఎస్ఎస్ వర్మ గారిని కూడా ముందు కొన్నాళ్ళు చేశారు, కానీ ఈయన్ని సపరేట్గా ఈయన చేత ఈయన ఏంటంటే పిఎస్ఎస్ వర్మ గారు చాలా ఒక రకమైనటువంటి డాషింగ్ ఒక ఇలా ఆ రకంగా ఉంటుంది. ఎందుకని ఈయన మిథిలా ఎంటర్ప్రైజెస్ అనేటువంటిది ఒక పేరిచ్చి ఎలా చేసుకోవాలో అని చెప్పారు. అయితే ఆయనలో మాస్టర్ గారు ఉన్నటువంటిది అంటే వాడు అడిగినప్పుడు ఏమడిగారు, దానికి ఏం చేయాలి, ఎలా చేసుకోవాలని చెప్తారు. ఆయన చెప్పిన నచ్చితే అవతల వాళ్ళు చేసుకుంటారు, దానిలో ఆయన అవుతుంది. కొంతమంది ఆయన చెప్పిన నచ్చకపోతే వాడు సొంతంగా చేసుకుంటే వాళ్ళ తర్వాత వాళ్ళ ఇష్టం అది. ఆయన ఎప్పుడు దాని గురించి ఇంత తాపత్రయపడ్డం కానీ లేదా దాని గురించి నేను ఎస్టాబ్లిష్ చేయించాను అనేటువంటివి ఒక అటాచ్మెంటు, వ్యామోహం అట్లాంటిది ఏమీ ఆయన దగ్గర ఉండదు.
అటాచ్మెంట్ ఏమి,
ఎవరైనా అంతే. ఇప్పుడు ఆయన పిల్లలు మేము కూడా అయినా అంతే. ఆయనకి ఏం చేయాలో చెప్తారు అడిగినప్పుడు మా దాన్ని మేము ఆయన చెప్పింది నచ్చి మేము ఫాలో అవుతే అవుతుంది, లేకపోతే ఆయన ఏమనుకోరు, వీళ్ళు మన పిల్లలు అయ్యండి మనం చెప్పింది చేయాలి, ఇలాంటిది ఏమి ఉండవు. అటాచ్మెంట్ ఎవరైనా ఒకటే, అందరినీ సమానంగా చూస్తారు.
పిల్లలైనా శిష్యులైనా ఎవరైనా.
అదే చాలామంది ఇక్కడ అంటే క్లియర్ కట్గాను తన పిల్లలైనా తన శిష్యులుగా వచ్చిన వాళ్ళైనా అందరినీ ఒకే రకంగా చూస్తారు, అందరికీ కూడా ఒకే రకంగా గైడెన్స్ ఇస్తారు, ఇవన్నీ చేస్తారు. అందుకని ఈ మాస్టర్ ట్రాన్స్పోర్ట్ అనేటువంటిది వాళ్ళకి ఎలా చేసుకోవాలో చెప్పారు. చెప్తే పివి రావు గారు బాగా అందులో జాగ్రత్తగా దాన్ని ఫాలో అయ్యి ఆయన దాన్ని చేసుకుంటూ చేశారు. వివిఎస్ఎన్ రాజు గారు కూడా కొంతకాలం ఆయనతో పాటు దాంట్లో ఈ పిఎస్ఎస్ వర్మ గారిని మాత్రం మిథిలా ఎంటర్ప్రైజెస్ అని చెప్పి పేరు ఇచ్చారు. ఆ తర్వాత మిథిలా ఎక్స్పోర్ట్స్ అనేటువంటిది కూడా చేశారు. ఎందుకంటే ఈయన మాస్టర్ గారితో కూడా ఈ మొదట ప్రాక్ పశ్చిమ సమన్వయం దీని గురించి మాస్టర్ గారితో కూడా ఆయన అక్కడికి వెళ్ళారు ఆ దేశాలకి. వెళ్ళినప్పుడే ఈ మాస్టర్ గారు తెలుసు ఈయన ఈయనకి ఈ వ్యాపారం ఇది చేసినటువంటి ఇంట్రెస్ట్ ఉందనేటువంటిది తెలుసు. అందుకని ఆ ప్రణాళికకి అది విశ్వవ్యాప్తమైనటువంటి ప్రణాళిక చాలా ఫాస్ట్, చాలా అయ్యేటువంటిది. ఈయన ఒకవేళ చేసుకుంటానంటే నువ్వు ఇదెందుకు కూడా వద్దు, నువ్వు కూడా అలా చేసుకుందామని అని చెప్పలే. ఎందుకంటే ఎందుకని ఈయనకి గైడ్లైన్స్ ఇచ్చారు. అక్కడ ఒకరిద్దరు వ్యాపారం చేసినటువంటి వాళ్ళు కూడా పరిచయం అయ్యింది. అప్పటి నుంచి ఈయన వాళ్ళతో కాంటాక్ట్లో ఉండి ఏవో టెక్స్టైల్స్ అవి ఇక్కడి నుంచి వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేయడం, వాళ్ళతో కాంటాక్ట్ ఉండడం, అది ఆయన ఇండిపెండెంట్గా ఆ మిథిలా ఎంటర్ప్రైజెస్ దాని మిథిలా ఎక్స్పోర్ట్స్ని ఇవి ఆయన దాంట్లో ఆయన అంటే ఆయన చేసుకోమని చెప్పారు, ఇలా ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి. అలా మాస్టర్ గారు చెప్పిన గైడ్ లైన్తో చెప్పినప్పుడంతా బాగా నడుస్తుంది. వాళ్ళైనా కాదు మన తెలివితేటలు పెడితే కొంత ఇబ్బంది పడతారు, అది మరి మామూలు అది ఏదైనా సరే. అందుకని ఆయన మొత్తానికి ఆయన మిథిలా ఎంటర్ప్రైజెస్, మిథిలా ఎక్స్పోర్ట్స్ అని పిఎస్ వర్మ గారికి. అయితే మొత్తం మీద ఏంటంటే మాస్టర్ గారు చేసింది ఏంటంటే ఇంకోళ్ళ దగ్గర జాబ్ చేస్తూ ఉండడం అనేటువంటిది దానికంటే వీళ్ళు స్వయంగా స్వయం ఉపాధిగా చేసి వీళ్ళు స్వయం కృషితో దాన్ని వాళ్ళు చేసుకుంటే వీళ్ళు అప్పుడు 10 మందికి వీళ్ళు ఆధారం ఇచ్చినటువంటి అవుతారు కదా. అది మాస్టర్ గారు మొట్టమొదటి నుంచి ఆయన యొక్క ప్రణాళిక. అంటే ఇది ఆయన అందరినీ ట్రైనప్ చేయడం అనేటువంటి దాంట్లో ఈ స్పిరిచువల్ ఆధ్యాత్మికమైనటువంటి శిక్షణ అనేటువంటిది దాంతోపాటు మనం 10 మందిని మనం సేవ చేసుకునేటువంటి దాంట్లో మనం నాకు ఉద్యోగం ఇస్తారు, మన జీవనోపాధి ఎలాగా అనేటువంటి దీంట్లో ఉంటే దానికి అంతగా చేయలేము. అలా కాకుండా మనం స్వయం పోషకమైనటువంటి విధంగా సెల్ఫ్ సఫిషియెంట్గా, తర్వాత సెల్ఫ్ రిలయంట్గా, మన స్వావలంబనం అలా ఇది చేయాలనేటువంటి విధంగా మా అందరికీ కూడా ఆయన ఆ రకంగానే చేశారు, ఆ రకంగానే ట్రైనింగ్ ఇచ్చారు. అందువలన అది మొట్టమొదటి వాళ్ళతో స్టార్ట్ చేశారు. అంటే మాతో కూడా స్టార్ట్ చేశారు. వాళ్ళు ఆ టైంకి అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు.
వాళ్ళ ముగ్గురికి వాళ్ళు రిజైన్ చేసి వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చారు, దారి చూపించారు. అంతేగాని రిజైన్ చేసి వచ్చారు ఇంకా తర్వాత మీరేం చేసుకోండి అలా వదిలిపెట్టలేదు. వాళ్ళకి తన యొక్క ఇది ఇచ్చారు, డైరెక్షన్ ఇచ్చారు. ఆ డైరెక్షన్లో వెళ్తే వాళ్ళు తర్వాత బాగానే ఎస్టాబ్లిష్ అయ్యారు. వాళ్ళ యొక్క ఫ్యామిలీస్కి ఇబ్బంది లేకుండా వాళ్ళు బాగానే చేశారు. అంటే వాళ్ళు ఏంటంటే అక్కడ వేరే వాళ్ళ దగ్గర జాబ్లో ఉన్నప్పుడు ఇక్కడ పూర్తిగా డెడికేట్, అంటే దీన్ని డెడికేట్ అవ్వడం కోసం రెడీ అయ్యారంటే వాళ్ళు డైరెక్షన్ ఇచ్చారు.
అంటే ఇటు ఈ వర్క్లో కూడా కాస్త నిజంగా టైం ఎక్కువ పెట్టగలగాలిట అంటే దానికి కూడా అనువుగాను ఉంటుంది. అటు వాళ్ళు వాళ్ళ కళ మీద నిలబడేట్టు వాళ్ళు అవుతారు, ప్లస్ ఇంకా నలుగురికి వాళ్ళు ఉపాధి కల్పించడానికి అవకాశం జరుగుతుంది. అన్ని రకాలుగా అది బాగుంటుంది. కాబట్టి వాళ్ళని ఆ జాబ్స్ మానేసి రమ్మంటాం, వాళ్ళకి ఆ ఎబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఇచ్చిన డైరెక్షన్లో వాళ్ళు పెట్టుకోగలగటం, దాంతోపాటుగా ఇటు మాస్టర్ గారు ఇచ్చిన ప్రణాళికలో కూడా వాళ్ళు టైం కేటాయించగలగటం.
అవును, కేటాయించడం. అందువల్ల ఆయన వాళ్ళకి అలా చేశారు. అందుకని ఈ వరల్డ్ టీచర్ ట్రస్ట్ అనేటువంటిది 71లో ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ చేశారో ఆ సమయానికి వాళ్ళ ముగ్గురు కూడా రెడీ అయ్యారనమాట. వాళ్ళ ముగ్గురు మాస్టర్ గారి దగ్గరికి ఏం చెప్తే చేయడానికి రెడీ వచ్చినటువంటిది, ఇది ఎస్టాబ్లిష్ చేసేటువంటి దానికి వాళ్ళు కూడా రెడీ వచ్చారు. అందుకనే పిఎస్ఎస్ వర్మ గారిని చైర్మన్గా ఆయన తీశారు మాస్టర్ గారు. తాను ఫౌండర్ చైర్మన్ ఒక 1.5 మంత్స్ అలా ఉండి ఫార్మల్గా, ఆ తర్వాత 72లో ఎప్పుడైతే జనవరిలో అయిందో అప్పుడు ఆయనకి అప్పచెప్పేశారు. వాళ్ళకి మీరు అప్పచెప్పేసి మీరు చేసుకోండి అని తమాషాగా మాస్టారు ఆ మీటింగ్ బయటకు వచ్చిన తర్వాత ఇలా ఇలా చేతుల్లో ఇలా అంటూ కూడా నేను దేంటోనో అలా ఇది ఇది ఉండను, నేను చేస్తాను, బయటకు వచ్చేసా అని అంటే ఏంటారు, తమాషాగా చేశారంటే వాళ్ళకి అప్పచెప్పేశారు. అంతేగాని తనే అందులో నేను చైర్మన్ కాబట్టి అనేటువంటిది కానీ అలా ఆయనకి అలా ఏం లేవు, సంఘం ఏం లేదు, దేనితోనూ సంఘం లేదు.
సంఘం ఏం లేదు.
అందుకని ఎప్పుడు ఎవరు అడిగినా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం అనేటువంటి చేస్తారు. అందుకని అలా చేశారు. అందుకని వరల్డ్ టీచర్స్తో అనుకున్నటువంటిది అంటే గైడెన్స్ ఇచ్చారు. మరి అలాగే ఇతర ఆ దేశాల్లోకి వెళ్ళినప్పుడు దీని అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా దీంతో అసోసియేట్ అయ్యి అక్కడ కూడా వరల్డ్ టీచర్స్ అనేటువంటిది ఎస్టాబ్లిష్ అవడం అనేటువంటి దాని గురించి మనం చేసాం. 83 చివరి ట్రిప్లో వెళ్ళినప్పుడు కూడా జెనీవాలో మరి వరల్డ్ టీచర్ ట్రస్ట్ అనేటువంటి దాని యొక్క దీని కింద అక్కడ కూడా శాఖ చేశారంటే మరి మాస్టర్ గారు అప్పుడు కూడా పార్వతీ కుమార్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేశారు. అందుకని ఆ రకంగా ఛానల్ అవి జరిగింది. అందుకని మిగతా దేశాల్లో వరల్డ్ టీచర్ ట్రస్ట్ యొక్క అవి కూడా ఆ రకంగా వచ్చింది. అసలు బేసిక్గా వరల్డ్ టీచర్ ట్రస్ట్ అనేటువంటిది ఆ రకంగా మాస్టర్ గారు ఇది చేశారు.
మీరు చెప్పారు అదరకు 72 ప్రాక్ పశ్చిమాలు చెబుతున్నప్పుడు ఆ దేశాల్లో కూడా వరల్డ్ టీచర్కి సంబంధించినటువంటి కరపత్రాలు అవన్నీ కూడా ఈ పిఎస్ఎస్ వర్మ గారు వాళ్ళందరికీ ఇవ్వటం అవన్నీ ఆయనే దానికి ప్రెసిడెంట్ కాబట్టి, చైర్మన్ కాబట్టి
అవును, వాళ్ళందరికీ తీసుకెళ్ళి ఇక్కడి నుంచి ఆయన చైర్మన్ కాబట్టి ఆయన వర్మ గారు ఆయనే ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు కరపత్రాలు అవన్నీ తీసుకెళ్ళి వాళ్ళందరికీ ఇవ్వడం, ఆయనే అక్కడ అసోసియేట్ అయినటువంటి వాళ్ళకి అక్కడ కూడా కావాలన్న వాళ్ళకి బెల్జియంలో అక్కడ ఇవన్నీ ఇది చేయడం అనేటువంటిది అప్పటి నుంచి జరిగింది.
ఆసక్తి చూపెట్టిన వాళ్ళకి ఇచ్చి.
అందుకని ఆ రకంగా అక్కడ ఈ ఎస్టాబ్లిష్ అయినటువంటిది ఆ వర్క్ స్టార్ట్ అయింది.